బాగున్నావా లేకపోతే ఏమ్మా బాగున్నావా మాట్లాడతాడు, భోజనం చేస్తాడు.
<clears throat> అంతే. పైకి. పైకి. హ్మ్.
ఎందుకు jagan దగ్గర శత్రువు కాకుండా ఉండటం కోసం.
కాకూడదు. అవును.
కానీ అంతకుముందు తన కోసం ఎట్లా పనిచేశాడు అట్లా చేశాడా ఏమ కోసం?
హ్మ్. అవును.
లేదు కదా.
హ్మ్.
మొక్కుబడిగా ఓ పది కార్యక్రమాలు పిలిస్తే గెస్ట్గా అటెండ్ అవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుమించి తన గెలుపు కోసం తను ఎంత కష్టపడ్డాడో అందులో పదో వంతు కూడా కష్టపడి ఉండడుగా.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఫస్ట్ అక్కడ ఎవరికో చిలకలూరుపేట వేరే ఎవరికో ఇచ్చారు, ఇచ్చి ఆ తర్వాత ప్లేస్ మార్చి మళ్ళీ తీసుకెళ్ళి మనోహర్ నాయుడిని ఇచ్చారు గుంటూరు మేయర్.
ఇప్పుడు ఇక్కడ కూడా అంతే. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ ఫస్ట్ విడదల రజనీ ప్లేస్లో వచ్చిన ఒక అతను, అతనేదో మొత్తం సెట్ రైట్ చేసుకుంటే మూడు నాలుగు నెలలు మళ్ళీ అతన్ని తీసి మనోహర్ నాయుడు పెట్టేటప్పటికి ఇద్దరు వ్యతిరేకత మనోహర్ నాయుడు ఎట్ట సెట్ రైట్ చేస్తాడు?
హ్మ్. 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 అందులో కొత్తోడు మళ్ళీ ఆ ఆ ఏరియాకి.
కొత్తోడు, అందులో కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు ఇచ్చారు, ఎట్ట సెట్ రైట్ చేసుకుంటాడు?
హ్మ్. ఎలక్షన్ ముందు. హ్మ్. హ్మ్.
మంగళగిరి ఆళ్ళ రామకృష్ణారెడ్డిని తీసి ముందు గంజి అన్నాడు, గంజిది పోయి మళ్ళీ ఇంకొక ఆవిడ కమలమ్మ అన్నారు, మళ్ళీ ఆవిడ పోయి ఇద్దరికి మధ్యలో ఇంకొక ఆవిడ, అలా నలుగురు, అక్కడ నలుగురిలో ముగ్గురు వ్యతిరేకం.
హ్మ్. గంజి చిరంజీవి అన్నారు. హ్మ్. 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 ఆవిడ హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇంకా అమ్మాయి ఎవరో ఎవరికి తెలియదు.
తెలీదు పాపం. హ్మ్.
హ్యాపీగా అదే తడిగొడ్డేసుకుని గెలవడానికి కుదిరింది
ఆహ్, టీడీపీకి. హ్మ్. హ్మ్. భారీ మెజారిటీ లోకేష్‌కి.
భారీ మెజార్టీతో.
హ్మ్.
కాబట్టి అక్కడ ఏంటంటే నేను అనే అహం నుంచి బయటికి రాకపోతే రాజకీయాల్లో కుదరదు.
హ్మ్.
నేను ఎవరిని పెడితే ఆడు గెలుస్తాడు.
హ్మ్.
నేను కోటి నలభై ఏడు లక్షల మందికి పథకాలు ఇచ్చాను, ఒకటో రెండో వచ్చినాయి, యాభై వేల నుండి లక్షన్నర దాకా వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళందరూ నాకు ఓటేస్తారు, నేను ఎవరిని పెట్టినా కుక్కను పెట్టినా గెలుస్తుంది అనుకున్నారు.
అనుకున్నారు. హ్మ్.
చివరికి దాన్ని ఏమంటారు వాళ్ళ తెలుగుదేశం వాళ్ళ భాషలో.